మనకి PFMS సైట్లో బిల్లు మొత్తం అంతా చేసేసిన తర్వాత చివరిలో మనకి ప్రింట్ పేమెంట్ అడ్వైజ్ అనేది జనరేట్ అవుతుంది. ఇప్పుడు ఈ వీడియోలో ఇక్కడ మనకి పీపీఏ ఎక్స్పైరీ డేట్ అని చెప్పేసి ఇక్కడ ఒక మనకి ఒక డేట్ అనేది ఇక్కడ జనరేట్ అవుతుంది. ఈ డేట్ అనేది ఎక్స్పైర్ అయిపోయింది, మనకి అమౌంట్ అనేది పడలేదు. అలాంటప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి, ఆ అమౌంట్ ఏమవుతుంది అనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా మనం ఆల్రెడీ చేసిన బిల్లును ఎక్కడ చెక్ చేసుకుంటామంటే ఆపరేటర్ లాగిన్లోనే ఎక్స్పెండిచర్లో మేనేజ్లోకి వెళ్ళండి. ఇక్కడ మేనేజ్లో స్కీమ్ వద్ద సమగ్ర శిక్ష అని చెప్పి సెలెక్ట్ చేసుకొని సెర్చ్ మీద క్లిక్ చేయండి. అప్పుడు మీరు ఇప్పటి వరకు చేసిన బిల్స్ అన్నీ కూడా ఇక్కడ మీకు కనిపిస్తాయి. ఈ విధంగా మనం ఇదివరకు చేసిన బిల్స్ని ఈ విధంగా సెర్చ్ ద్వారా మనం చూసుకోవచ్చు. వాటిని ఓపెన్ చేయడానికి ఇక్కడ లెటర్ అని చెప్పేసి ఆర్డర్ నెంబర్ ఉంది కదా, ఇక్కడ ఒక నెంబర్స్ ఉన్నాయి. వీటి మీద క్లిక్ చేస్తే మీకు ఆ బిల్ అనేది ఓపెన్ అవుతుంది. సపోజ్ ఇక్కడ ఒక బిల్ ఉంది, దీన్ని ఓపెన్ చేద్దాం. ఇది ఆపరేటర్ లాగిన్ అనమాట. ఈ ఆపరేటర్ లాగిన్లో దీనిని ఓపెన్ చేయగానే ఇక్కడ మనకి పీపీఏ ఎక్స్పైరీ డేట్ అని చెప్పేసి ఇక్కడ ప్రతిదానికి డేట్ అనేది జనరేట్ అవుతుంది. ఇప్పుడు ఈ డేట్ అనేది ఎక్స్పైర్ అయిపోయింది అనుకోండి, నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే నో ప్రాబ్లం, మనం ఏదైనా కారణం చేత ఈ ప్రింట్ పేమెంట్ అడ్వైజ్ని మనం అంటే ఈ ప్రింట్అవుట్ని మనం బ్యాంకులో ఇవ్వటం లేట్ అయినా, లేదంటే ఏదైనా కారణం చేత బ్యాంకు వారు తీసుకోకపోయినా, లేదంటే ఇంకా ఏదైనా సరే సమ్ రీజన్స్ చేత ఆ పది రోజులు అయిపోయిందనుకోండి, అప్పుడు నెక్స్ట్ ఏంటంటే don't worry, ఆటోమేటిక్గా within four to five days, అంటే ఇక్కడ ఎక్స్పైరీ డేటు నవంబర్ పదకొండు అని ఉందనుకోండి, ఇక్కడ నుంచి ఒక ఫోర్ డేస్ కానీ లేదంటే ఫైవ్ డేస్ కానీ ఈ డేస్లో ఆటోమేటిక్గా ఈ బిల్లులో ఎంత అమౌంట్ అయితే మీరు బిల్ చేశారో ఆ అమౌంట్ అనేది ఆటోమేటిక్గా మీకు బ్యాలెన్స్ అనేది వచ్చేస్తుంది. మీరు ఏమీ చేయవలసిన అవసరం లేదు. ఇక్కడ మనకి రివర్సల్ ఉంది కదా, ఈ రివర్సల్ ఆప్షన్ కూడా మీరు యూజ్ చేయాల్సిన అవసరం లేదు. మన ఇక్కడ ఈ రివర్సల్ ఆప్షన్ని యూజ్ చేసినా కూడా డేట్ని సెలెక్ట్ చేసి క్రియేట్ మీద అని క్లిక్ చేసినా సరే ఇక్కడ రివర్సల్ ఆప్షన్ అనేది పనిచేయదు. ఎందుకంటే ఇది ఈ పేమెంట్ కాబట్టి ఈ పేమెంట్కి ఈ రివర్సల్ అనేది పనిచేయదు. నో ప్రాబ్లం అనమాట. మనం ఈ రివర్సల్ ఆప్షన్ కూడా యూజ్ చేయాల్సిన అవసరం లేదు. ఆటోమేటిక్గా ఈ ఎక్స్పైరీ డేట్ అయిపోయిందంటే అక్కడ నుంచి ఫోర్ డేస్ లేదంటే ఫైవ్ డేస్లో ఆ బ్యాలెన్స్ అనేది ఆటోమేటిక్గా మనకి రావడం జరుగుతుంది. ఆ బ్యాలెన్స్ని ఎక్కడ చెక్ చేసుకుంటామంటే ఇదే ఆపరేటర్ లాగిన్లో ఎక్స్పెండిచర్లో యాడ్ న్యూ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు టోటల్ అవైలబుల్ బ్యాలెన్స్ అమౌంట్ అని చెప్పేసి ఇక్కడ మీకు కనిపిస్తుంది.
ఇక్కడ మీరు టోటల్గా బిల్ చేయగానే జీరో అయిపోతుంది అమౌంట్ మొత్తాన్ని మీరు బిల్ చేస్తాయి. తర్వాత ఫోర్ టు ఫైవ్ డేస్ తర్వాత ఆటోమేటిక్గా మనం ఏమీ చేయకుండానే ఇక్కడ బ్యాలెన్స్ అనేది యాడ్ అవుతుంది. ఇలా బ్యాలెన్స్ అనేది యాడ్ అయిన తర్వాత నెక్స్ట్ మరలా సేమ్ ప్రాసెస్ ఎక్స్పెండిచర్లోకి వచ్చేసేసి యాడ్ న్యూ మీద క్లిక్ చేసేసి మరలా మనం ఇంకొకసారి బిల్లు చేయాలి ఈ ఆపరేటర్ లాగిన్లో. ఈ బిల్లు మొత్తం చేసిన తర్వాత నెక్స్ట్ మరలా అది అప్రూవర్ లాగిన్లోకి వెళ్తుంది. అప్రూవర్ లాగిన్లో కూడా అప్రూవ్ చేయాలి. అప్పుడు మరలా ప్రింట్ పేమెంట్ అడ్వైజ్ అనేది మరలా జనరేట్ అవుతుంది. కాబట్టి ఈ విధంగా ఎవరైనా సరే బిల్ చేసిన తర్వాత ఏమైనా మిస్టేక్స్ గమనించినా లేదంటే ఈ ప్రింట్ పేమెంట్ అడ్వైజ్ అనేది ఇవ్వటం మర్చిపోయినా ఏదైనా కారణం చేత నో ప్రాబ్లం, ఆటోమేటిక్గా ఆ డేట్ ఎక్స్పైర్ అయిపోయిన తర్వాత ఆ బ్యాలెన్స్ అమౌంట్ అనేది మనం ఏమీ చేయకుండానే ఇక్కడ టోటల్ అవైలబుల్ అమౌంట్ వద్ద యాడ్ అవటం జరుగుతుంది.